ఎన్నికల ముందు చెప్పలేదు, ఎన్నికల్లో ఓట్ల కోసం తప్పుడు వాగ్దానాలు చేయలేదు. ప్రజల కనీస అవసరాలు ఏ శీర్షిక నినాదంతోనైతే, ఏ శీర్షికతోనైతే తెలంగాణ ఉద్యమం జరిగిందో, నీళ్లు, నిధులు, నియామకాలు, ఏ శీర్షిక ఏ ట్యాగ్ లైన్ ఆధారంగానైతే ఈ ఉద్యమం నడిచిందో, ఏ హక్కుల కోసమైతే తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా మానుకోట గిరిజన సోదరులు పోరాటం చేసినారో, ఆ హక్కుల సాధనే లక్ష్యంగా, ప్రతి పేదవాడి ముఖంలో సంతోషమే లక్ష్యంగా ఈరోజు ఒకవైపు సంక్షేమాన్ని, ఇంకోవైపు అభివృద్ధిని జోడెద్దుల స్వారీ మాదిరిగా అద్భుతంగా తీసుకొని పోతున్న ఘనత కూడా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దక్కుతుందని చెప్పి నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇప్పుడే ప్రొఫెసర్ సీతారాం నాయక్ గారు చెప్పడం జరిగింది, 2009లో, 2014లో, 2004లో మూడు సందర్భాల్లో కూడా అప్పుడు అధికారంలోకి వచ్చిన పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టింది, గిరిజన తాండాలను పంచాయతీలు చేస్తామని చెప్పినారు. అవకాశం ఇస్తే పట్టించుకోలేదు, అధికారంలోకి వచ్చిన తర్వాత గిరిజన సోదరులను పట్టించుకోలేదు. కానీ ఈరోజు ఇచ్చిన మాట తప్పకుండా ఏ హామీనైతే 2014లో మన రాష్ట్రంలోని గిరిజన సోదరులకు ఇవ్వడం జరిగిందో, గిరిజన తాండాలను, కోయగూడాలను, ఆదివాసీ గూడాలను మొత్తంగా 2630 తాండాలను, గూడాలను పంచాయతీలు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దక్కుతుందని చెప్పి కూడా ఈరోజు నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కొత్త రాష్ట్రం, కొత్త జిల్లా కేంద్రాలు, కొత్త రెవెన్యూ డివిజన్లు, కొత్త మండల కేంద్రాలు, కొత్త గ్రామ పంచాయతీలు అధికార వికేంద్రీకరణలో భాగంగా ప్రజల వద్దకు పాలనను తీసుకెళ్లే క్రమంలో భాగంగా ఈరోజు ఏ ఒక్క అంశాన్ని కూడా వదిలిపెట్టకుండా అన్ని రకాలుగా కూడా అద్భుతంగా ఆలోచనతో, ప్రణాళికతో ముందుకు పోతున్న నాయకత్వం ఈరోజు మనకు ఉండడం గొప్ప అదృష్టం అని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏమన్నారు ఆనాడు దిగిపోయిన ముఖ్యమంత్రి 2014లో అప్పటి ఆంధ్రప్రదేశ్ ఆఖరి కిరణం, సమైక్యాంధ్రలో పోటీ చేసిన నాయకుడు కిరణ్ కుమార్ రెడ్డి, తెలంగాణ వస్తే ఎక్కడుంటారయ్యా మీరు, తెలంగాణ వస్తే మీ బతుకులు చీకట్లయిపోతాయి, మీ కరెంటే ఉండదు పో అని చెప్పి ఆనాడు పిల్లి శాపాలు పెట్టిండు. ఏమైంది ఈరోజు? తెలంగాణ వచ్చింది, 24 గంటల కరెంటు ఈ రోజు వ్యవసాయానికి కూడా ఇస్తున్న ఏకైక రాష్ట్రం భారతదేశంలో తెలంగాణ కాదా అని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా. ఎక్కడనైతే కరెంటే ఉండదన్నారో ఈరోజు పరిశ్రమలకు కానీ, గృహాలకు కానీ, ఇండ్లకు కానీ, అదే రకంగా వ్యవసాయానికి కానీ 24 గంటల కరెంట్ ఇస్తూ ఒక కొత్త చరిత్రకు నాంది పలికింది కేసీఆర్ గారి ప్రభుత్వం కాదా అని నేను అడుగుతా ఉన్నా. అది మాత్రమే కాదు, ఆనాడు ఒక్కసారి మీరు ఆలోచన చేయాలి. వ్యవసాయము, ముఖ్యంగా రైతులు ఈరోజు మాట్లాడుతున్నారు, కొంతమంది పెద్దలు బస్సు యాత్రలు చేస్తున్నారు, ప్రజల వద్దకు పోతామంటున్నారు. ఈరోజు పాలకుర్తికి కూడా పోతున్నారట.
పొద్దున్నే పాలేరుకు పోయినట. ఇప్పుడే మంత్రి గారు చెప్తున్నారు, tummala nageswarao గారు ఇప్పుడే చెప్పారు. కొంతమంది గతంలో మంత్రులుగా పనిచేసిన పెద్దలు ఈరోజు పాలేరుకు పోయినారంట. పోయి ఇదివరకు రైతులు యాదికి లేరు, రైతులను ఏనాడు పట్టించుకోలేదు. ఎరువులు, విత్తనాలు, కరెంటు, మంచినీళ్లు, సాగునీరు ఏది సరిగ్గా ఇవ్వలేదు. ఇయ్యకుండా ఈరోజు మాత్రం రైతుల మీద ప్రేమ పొంగిపోయి పాలేరులో పంట నష్టం జరిగిందని చెప్పి అక్కడ కొన్ని ఓ 7-8 కార్లు వేసుకొని పోయినట. పోయి ఆ రోడ్డు మీద బండ్లన్నీ ఆపి ఆగమాగం దిగి ఆడ కొంతమంది రైతులు కనబడంగానే ఉరికురికి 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 మీద పడి మొత్తం ఇక మెడల ఈ కండువా ఆ కండువా 4 రకాల కండువాలు వేసుకొని పోయి మీద పడి రైతులను పట్టుకొని అల్మించుకొని అయ్యో ఎంత కష్టం వచ్చే నీకు అని చెప్పి లబలబలబలబల ఏడుస్తున్నారట కొంతమంది నాయకులు, గతంలో మంత్రులుగా పనిచేసిన మహానుభావులు. ఆ రైతులేమో ఆగమాగమవుతున్నట. అగో సంక్రాంతి మొన్ననే వాయ కదా, గంగిరెద్దులో ఇప్పుడు ఎందుకు వస్తున్నారని చెప్పి వాళ్ళు ఆగమవుతున్నట మొత్తం. అంటే ఈరోజు కేవలం సందర్భం కోసం వేషాలేసి, మారు వేషాలేసి, బౌరూపులేషాలేసి ఈరోజు రైతులను ఏమార్చే ప్రయత్నం చేస్తే నమ్మేంత పిచ్చివాళ్ళు కాదు తెలంగాణ రైతులని చెప్పి ఆ నాయకులు గుర్తించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. 24 గంటల కరెంటు, ఎరువులు, విత్తనాలు సకాలంలో ఒక్కసారి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఆనాడు పరిస్థితి ఎట్లా ఉండే, సమైక్యాంధ్రలో అప్పటి ప్రభుత్వాల పాలనలో ఎరువులు రాక, విత్తనాలు రాక, ఇదే మహబూబాబాద్ పట్టణంలో గతంలో సకాలంలో టైంకి ఏది రాక లైన్లో నిలబడి నిలబడి మూర్చబోయిన వాళ్ళు కొంతమంది, నిలబడి నిలబడి ఎర్రటి ఎండలో అక్కడ లైన్ల చెప్పులు పెట్టి అన్నం తినతందుకు అరికాళ్లతోని కాలే కాళ్లతోని ఆ ఎర్రటి ఎండలో డాంబర్ రోడ్డు మీద నడుచుకుంటూ పోయిన పరిస్థితి ఆనాడు. ఆఖరికి విత్తనాలు పంచే తెలివి కూడా లేక, విత్తనాలను కూడా సరిగ్గా రైతులకు ఇచ్చే తెలివి లేక ఆనాడు పోలీస్ స్టేషన్లలో కూడా విత్తనాలు పెట్టి పంచిన నాయకులు ఈ రోజు రైతుల మీద ప్రేమ కురిపిస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఈ దేశంలో ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలోనైనా 17,000 కోట్ల రుణమాఫీ రైతులకు చేసిన ప్రభుత్వం ఉన్నదా ఒక తెలంగాణలో తప్ప? ఒక్కసారి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. 24 గంటల కరెంట్ ఇస్తున్నది వాస్తవం కాదా? ఎరువులు విత్తనాలు సకాలంలో వస్తున్నది వాస్తవం కాదా? బ్రహ్మాండంగా ఈ రోజు 4 లక్షల మెట్రిక్ టన్నులున్న వ్యవసాయ గోదాములను 20 లక్షల పైచిలుకు గోదాములు నిర్మాణం చేసింది తెలంగాణ ప్రభుత్వం కాదా? మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా. 70 ఏళ్లలో మీరు చేయని పనులు, 70 ఏళ్లలో మీరు ఆలోచించని పథకాలకు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ రోజు రూపకల్పన చేసి ఈ ఏప్రిల్ 20వ తారీఖు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.